అందరికీ నమస్కారం. ఈరోజు బంగారం వెండి ధరలు మరోసారి పెరుగుదల నమోదు చేసుకున్నాయి. పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఒకే రోజు 5,000 పెరిగిన బంగారం ధర. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర ఒకే రోజు 5,020 రూపాయలు పెరిగి 1,54,800 రూపాయల వద్ద చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 4,600 రూపాయలు పెరిగి 1,41,900 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అటు కేజీ వెండి ధరలో కూడా భారీగా మార్పు అయితే జరిగింది. కేజీ వెండి ధర కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. కేజీ వెండి ధర ఈరోజు 3,40,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి వెండి ధర కూడా భారీగా పెరిగింది ఫ్రెండ్స్. బంగారం వెండి కొనాలనుకునే వారికి ఈరోజు కూడా బ్యాడ్ న్యూస్. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. మరి రానున్న రోజుల్లో ఇంకా ఎంత తగ్గుతాయి ఎంత పెరుగుతాయి వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ప్రతిరోజు బంగారానికి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. Thank you.